నమస్తే, మీరు చూస్తున్నది మీ ప్రియమైన JOB ASPIRANTS CHANNEL. ఇక్కడ మీకు ప్రభుత్వ ఉద్యోగాల సమాచారం స్పష్టంగా, పూర్తి వివరాలతో అందించబడుతుంది. నోటిఫికేషన్ వివరాలు. భారత ప్రభుత్వ రక్షణ మంత్రిత్వ శాఖకు చెందిన Recruitment and Assessment Centre D R D O వారు సైంటిస్ట్ బి పోస్టుల భర్తీకి భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. మొత్తం నూట నలభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఉద్యోగ వివరాలు. ఈ పోస్టులు మూడు విభాగాల్లో ఉన్నాయి. DRDO సైంటిస్ట్ బి నూట ఇరవై ఏడు పోస్టులు, ఏడిఏ సైంటిస్ట్ లేదా ఇంజనీర్ బి తొమ్మిది పోస్టులు, Encadred Scientist B, A F M C, C M E, W E S E E, S C N, S C C పన్నెండు పోస్టులు. ఈ పోస్టులు లెవెల్ పది పే స్కేల్లో ఉన్నాయి. మొత్తం వేతనం సుమారుగా ఒక లక్ష వరకు ఉంటుంది. అర్హతలు. అభ్యర్థులు కనీసం ఫస్ట్ క్లాస్లో బాచిలర్ డిగ్రీ లేదా మాస్టర్స్ డిగ్రీ కలిగి ఉండాలి. సబ్జెక్ట్ ఆధారంగా సంబంధిత GATE స్కోర్ తప్పనిసరి. Subjects: electronics, communication, mechanical, computer science, electrical, physics, chemistry, metallurgy, civil, chemical, biomedical, mathematics, psychology, clinical psychology మొదలైనవి. అర్హతలు. వయస్సు పరిమితి. క్లోజింగ్ డేట్ నాటికి జనరల్ ఈడబ్ల్యూఎస్ ముప్పై ఐదు సంవత్సరాలు, ఓబీసీ ముప్పై ఎనిమిది సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ నలభై సంవత్సరాలు. దివ్యాంగులకు పది ఏళ్ల వరకు సడలింపు ఉంది. జీతం. సైంటిస్ట్ బి పోస్టులకు స్థిర వేతనం యాభై ఆరు వేల ఒక వంద బేసిక్ పే. హెచ్ఆర్ఏ మరియు ఇతర అలవెన్సులతో కలిపి మొత్తం ఒక లక్ష వరకు ఉంటుంది. Breaking news. National Bank for Agriculture and Rural Development NABARD data engineer, specialist మరియు ఇతర ఉద్యోగాల భర్తీకి అధికారికంగా నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ఎలా అప్లై చేయాలి? RAC అధికారిక వెబ్సైట్లో ఆన్లైన్లో దరఖాస్తు చేయాలి. లింకు డిస్క్రిప్షన్లో ఉంది. అవసరమైన సర్టిఫికెట్లు అప్లోడ్ చేయాలి. దరఖాస్తు ఫీజు జెన్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వంద రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, విమెన్ ఫీజు లేదు.
సెలెక్షన్ విధానం: గేట్ స్కోరు ద్వారా షార్ట్లిస్ట్ చేస్తారు, ఎనభై శాతం వెయిటేజ్. వ్యక్తిగత ఇంటర్వ్యూ ఇరవై శాతం వెయిటేజ్. కనీస అర్హత మార్కులు: జెన్ డెబ్బై శాతం, ఇతర అరవై శాతం. ముఖ్యమైన తేదీలు: జులై నాలుగవ తేదీ లోపు ఆన్లైన్ అప్లికేషన్ పూర్తి చేయాలి. ఇంటర్వ్యూలు తర్వాత ఫైనల్ సెలెక్షన్ ఉంటుంది. ముఖ్యమైన వివరాలు: తప్పనిసరిగా గేట్ స్కోర్ సరైనది అప్లికేషన్లో నమోదు చేయాలి. గవర్నమెంట్ ఉద్యోగులైతే ఎన్ఓసి లేదా ఇంటిమేషన్ లెటర్ తప్పనిసరిగా సమర్పించాలి. చివరి తేదీ తర్వాత అప్లికేషన్లో మార్పులు చేయలేరు. అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత పీడీఎఫ్ సేవ్ చేసుకోవాలి. ఈ అపారమైన అవకాశాన్ని మిస్ అవద్దు. మీకు తగిన అర్హతలు ఉంటే వెంటనే అప్లై చేయండి. మరిన్ని ప్రభుత్వ ఉద్యోగాల కోసం JOB ASPIRANTS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మీ డ్రీమ్ జాబ్ కోసం మేము మీతోనే ఉంటాం.